Hi friends, welcome to Surya9 YouTube channel. ఈరోజు దక్షిణ కాశీ ద్రాక్షారామాలో శ్రీ భీమేశ్వర స్వామి దర్శన కొరకు వచ్చాము. ఓం నమ శివాయ. ఈ గుడి అతి పురాతనమైనది, దేవతలు నిర్మించారు. వాయులింగం పూజలు నిర్వహిస్తున్నారు. ఈ గుడికి 4 మార్గాలు ఉంటాయి. 4 వైపులా గాలి గోపురాలు నిర్మించడం జరిగింది. కాలభైరవుడు రాగి చెట్టు కింద శివలింగాలు. ఓం నమ శివాయ. శివాలయం ముందు నందీశ్వరుడు. మీరు కోరే కోరికలు ఇక్కడ నందీశ్వరుడి చెవిలో చెప్పాలి. ఓం నమ శివాయ. ఆలయం చుట్టూ శ్రీ లక్ష్మీదేవి. ఈ గుడి నిర్మాణం ప్లాను. గుడి నిర్మాణం మొత్తం రాతితో నిర్మించబడింది. ఓం నమ శివాయ. మాణిక్యాంబ అమ్మవారు, పరమశివుని విగ్రహం.